andhra pradesh ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం యోగ సాధనను భాగస్వామ్యం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టి సంకల్పంతో ముందుకు సాగుతుంది. యోగాను ఒక సామూహిక ఉద్యమంగా తీర్చిదిద్దే దిశగా yogandhra కార్యక్రమం దేశవ్యాప్తంగా చర్చనీయ అంశమవుతుంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో ఈ కార్యక్రమానికి రూపు వచ్చింది. ఆయన నిన్న సచివాలయంలో జరిగిన సమీక్ష సమావేశంలో మాట్లాడుతూ యోగాంధ్రను ఒక ఉద్యమ స్ఫూర్తితో నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే ఆరోగ్యమే ప్రాధాన్యం. అందుకే యోగాను విస్తృతంగా ప్రచారం చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారు. యోగా వల్ల శారీరకమే కాదు, మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందన్నారు. విద్యార్థులకు యోగా ద్వారా ఏకాగ్రత పెరుగుతుందని, ప్రతి పాఠశాలలో వారానికి రెండు యోగా క్లాసులు ఏర్పాటు చేయాలని సీఎం తెలిపారు. ఇందులో భాగంగా తొమ్మిదో తరగతి నుంచి యోగా తప్పనిసరిగా చేసేందుకు చర్యలు చేపడతామని వెల్లడించారు. జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని విశాఖపట్నం వేదికగా నిర్వహించనున్న ప్రధాన కార్యక్రమం చరిత్రలో నిలిచిపోయేలా సాగనుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ రెండు తొమ్మిది లక్షల ప్రదేశాలలో యోగా కార్యక్రమాలు నిర్వహించి దాదాపు రెండు కోట్ల మంది ప్రజలను ఇందులో భాగస్వామ్యం చేయనున్నారు. ఒకే ప్రదేశంలో మూడు లక్షల మంది యోగా చేయడం ద్వారా ఒక గిన్నిస్ రికార్డ్, ఒకేసారి రెండు కోట్ల మంది యోగా చేయడం ద్వారా మరొక ప్రపంచ రికార్డ్ సాధించనున్నట్లు సీఎం చంద్రబాబు నాయుడు ప్రకటించారు. ఇక మొత్తం ఇరవై రెండు రికార్డులను బ్రేక్ చేయడం ఈ yogandhra లక్ష్యం కావడం విశేషం. ఇక ప్రభుత్వం యోగా విద్యను ప్రాథమిక స్థాయిలో ప్రవేశపెట్టే ప్రవేశపెట్టే దిశగా ముందడుగు వేస్తుంది. భవిష్యత్తులో ప్రత్యేక యోగా నేచురోపతి డీమ్డ్ యూనివర్సిటీ ఏర్పాటు చేయనున్నట్లు సీఎం వెల్లడించారు. అంతేకాదు, లాభాపేక్ష లేని యోగా సంస్థ ఏర్పాటు చేసి కార్పొరేట్ సామాజిక బాధ్యత నిధులతో ప్రచారం కొనసాగిస్తామని చెప్పారు. గతంలో ఎన్టీఆర్ యోగా పరిషత్ను ఏర్పాటు చేసిన విషయాన్ని చంద్రబాబు నాయుడు గుర్తు చేశారు. ఇక యోగాను మతంతో ముడిపెట్టడం సరికాదని సీఎం చంద్రబాబు స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవులు, ఇతర మతస్థులు కూడా యోగా ఆచరిస్తున్నారని తెలిపారు. యోగా, ఉపవాసం వంటి సాంప్రదాయ పద్ధతులు శాస్త్రీయంగా నిక్కర్సైనవని పేర్కొన్నారు. చిన్నతనంలో తిరుపతిలో శ్రీవారి సేవలో పాల్గొని ఉపవాసం ఆచరించిన అనుభవాలను ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు పంచుకున్నారు.